అమెరికా అధ్యక్షుడు ఎంత పవర్ఫుల్ అనేది డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలకు చూపిస్తున్నారు. టారిఫ్లు పెంచుతున్నామంటూ పలు దేశాలను భయపెడుతున్నారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వలసదారులను వారి స్వదేశాలకు పంపే ప్రక్రియను వేగవంతం చేసింది. అయితే కొలంబియాకు చెందిన శరణార్థులను అమెరికా సైనిక విమానాల్లో తరలించడాన్ని ఖండిస్తూ ఆ దేశ అధ్యక్షుడు పెట్రో ఆ విమానాల ల్యాండింగ్ కు అనుమతి ఇవ్వలేదు. దీంతో అమెరికా విమానాలు తిరిగి వెళ్లిపోవడం ట్రంప్ ను ఆగ్రహానికి గురిచేసింది. దీంతో కొలంబియాపై ఇప్పటికిప్పుడు 25% సుంకాలు విధిస్తున్నామంటూ హెచ్చరించారు. ట్రంప్ దెబ్బకి దిగొచ్చిన కొలంబియా అమెరికా సైనిక విమానాల ల్యాండింగ్ కు అనుమతిచ్చింది. అమెరికా ఆంక్షలతో దిగొచ్చిన కొలంబియా తరహాలోనే బ్రెజిల్, మెక్సికో కూడా డిపోర్టేషన్ ను అనుమతిస్తాయని ట్రంప్ భావిస్తున్నారు.
అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని తిరిగి పంపేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని ట్రంప్ అమలు చేస్తున్నారు. అక్రమ వలసదారులపై ట్రంప్ చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. దేశంలోకి అక్రమంగా ప్రవేశించడంతో పాటు దొంగతనాలకు, హింసకు పాల్పడే వారిని అగ్రరాజ్యం నిర్బంధిస్తున్న సంగతి తెలిసిందే. అధ్యక్షుడి ఆదేశాల మేరకు అమెరికా వ్యాప్తంగా ఇప్పటికీ 538 మందికి పైగా అక్రమ వలసదారులను పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు అక్రమ వలసదారులను గుర్తించి స్వదేశాలకు పంపించే కార్యక్రమం కూడా కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో అమెరికా అనుసరిస్తున్న తీరుపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇలా వచ్చే వలసదారుల విమానాలను అనుమతించమని కొలంబియా తేల్చి చెప్పింది. మరోవైపు తమ పౌరులకు సంకెళ్లు వేసి ప్రత్యేక విమానాల్లో తీసుకురావడంపై బ్రెజిల్ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కొలంబియా వలసదారులను తీసుకువచ్చే అమెరికా విమానాలను తమ దేశంలోకి ప్రవేశించకుండా నిషేధిస్తున్నామని కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో పేర్కొన్నారు. వలసదారులను గౌరవంగా పంపించేందుకు అమెరికా నిబంధనలు రూపొందిస్తేనే వాటిని అనుమతిస్తామన్నారు. ఇప్పటికే అమెరికా సైనిక విమానాలను వెనక్కి పంపించారు. అయితే నేరస్తులుగా చిత్రించకుండా అమెరికా పౌర విమానాల్లో పంపిస్తే మాత్రం వాటిని అనుమతిస్తామని పెట్రో పేర్కొన్నారు. మరోవైపు అక్రమ వలసదారులను తిరిగి వెనక్కి పంపించే క్రమంలో అమెరికా అనుసరిస్తున్న విధానంపై బ్రెజిల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలా వలసదారుల చేతులకు సంకెళ్లు వేసి పంపించడాన్ని తీవ్రంగా పరిగణించింది. ఇలా చేయడం వారి ప్రాథమిక హక్కులను ఉల్లంఘించినట్టేనని స్పష్టం చేసింది. ఇక మెక్సికో గుండా శరణార్థులుగా చొరబడిన వారిని తిరిగి పంపేస్తామని అమెరికా చెప్తుంటే మెక్సికో మాత్రం ససేమిరా అంటోంది. తమ గడ్డ మీదకు వచ్చినంత మాత్రాన వారు మెక్సికన్లు కాదని చెప్తోంది. అయినా సరే విమానాల్లో మెక్సికో తరలిస్తామంటే మాత్రం ఆ విమానాలను తమ దేశంలో ల్యాండింగ్కు అనుమతించమని స్పష్టం చేస్తుంది. దీంతో ఈ శరణార్థులను ఎక్కడికి పంపాలో, వీళ్లని ఏం చేయాలో అని అమెరికా తర్జన భర్జన పడుతోంది. సరైన డాక్యుమెంట్లు లేకుండా అమెరికాలోకి వద్దామనుకుంటే వారిని అనుమతించమని ట్రంప్ ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇప్పటికే వచ్చిన వారిని కూడా పంపేస్తోంది. గ్వాటెమాలా నుంచి వచ్చిన వాళ్లను ఇటీవలే వెనక్కి పంపింది. ఒక్కో దాంట్లో 80 మంది శరణార్థులున్న రెండు సైనిక విమానాలు గ్వాటెమాలాకు వెళ్లి అక్కడ వదిలేసి వచ్చాయి. ఏ దేశం వాళ్ళు ఆ దేశంలోనే ఉండాలి తప్ప అమెరికాలో కాదు అనే నినాదంతో ట్రంప్ ప్రభుత్వం వలసదారులపై కఠిన నిబంధనలు అమలు చేస్తోంది. మరోవైపు ఎక్కడికక్కడ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. దీంతో చాలామంది తమ పిల్లల్ని స్కూళ్లకు పంపేందుకు కూడా జంకుతున్నారు. ఇదిలా ఉండగా అమెరికా సైనిక విమానాలను తమ దేశంలోకి అనుమతించేది లేదని స్పష్టం చేసిన కొలంబియా ట్రంప్ దెబ్బకు దిగొచ్చింది. అమెరికా అధ్యక్షుడు ఎంత పవర్ఫుల్ అనేది తెలుసుకుంది. తన మాట వినని దేశాలపై ట్రంప్ చర్యలు మొదలుపెట్టారు. అక్రమ వలసదారులను తీసుకువెళ్లిన విమానాలను తిప్పి పంపినందుకు కొలంబియాపై ట్రంప్ చర్యలు మొదలుపెట్టారు. త్వరలో ఆ దేశంపై భారీ దిగుమతి సుంకాలతో పాటు ట్రావెల్ బ్యాన్ లాంటి ఆంక్షలను అమలు చేయనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ఈ మేరకు ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. కొలంబియా అధ్యక్షుడు పెట్రో అమెరికా జాతీయ భద్రతను ప్రమాదంలో పడేశారని, ఇందుకే కొలంబియాపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలిచ్చానని పేర్కొన్నారు. కొలంబియా నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై ఇప్పటికిప్పుడు 25% టారిఫ్ విధిస్తామని, ఇది వారంలో 50%కి పెరుగుతుందన్నారు. కొలంబియా నుంచి అమెరికాకు రావడంపై ట్రావెల్ బ్యాన్, వీటితో పాటు ఆర్థిక ఆంక్షలు ఉంటాయని ట్రంప్ వెల్లడించారు. ఇక ట్రంప్ ఆంక్షల భయంతో అమెరికా మిలిటరీ విమానాలను అనుమతిస్తామని కొలంబియా తెలిపింది. ఇక తమ దేశానికి చెందిన వలసదారులను పంపడం కోసం తన ప్రెసిడెన్షియల్ విమానాన్ని కూడా వాడుకునేందుకు అంగీకరించింది. ఈ విషయాన్ని వైట్ హౌస్ తాజాగా ఒక అధికారిక ప్రకటనలో వెల్లడించింది. అక్రమ వలసదారుల విమానాలను మిలిటరీ విమానాలతో సహా అనుమతించడానికి కొలంబియా ఒప్పుకుందని, ఈ పరిణామాల ద్వారా ప్రపంచానికి అమెరికాను గౌరవించాలని స్పష్టమైందని ప్రకటనలో పేర్కొంది. అమెరికా సార్వభౌమత్వాన్ని కాపాడేందుకు ట్రంప్ గట్టిగా ప్రయత్నిస్తున్నారని, అక్రమ వలసదారులను సాగనంపడాన్ని అన్ని దేశాలు ఒప్పుకుంటాయని ఆయన ఆశిస్తున్నారని వైట్ హౌస్ తన ప్రకటనలో తెలిపింది.